దసరా నవరాత్రులలో రెండో రోజు అమ్మవారి అలంకరణ, నైవేద్యం గురించి తెలుసుకుందాం. అమ్మవారు రెండవ రోజు గాయత్రీ మాతగా దర్శనమిస్తారు. సకల వేదస్వరూపం గాయత్రీ మాత. అన్ని మంత్రాలకు మూలశక్తి ఆ మాత. ఈరోజు పఠించవలసిన మంత్రం ఓం భూర్భువస్వః అనే మంత్రాన్ని ధ్యానించాలి. గాయత్రీ మాతను పూజిస్తే అనంత మంత్రశక్తి లభిస్తుంది. సకల దురిత ఉపద్రవాలు శాంతిస్తాయి. బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. బుద్ధి తేజోవంతం అవుతుంది. ఈరోజు అమ్మవారికి పసుపు రంగు వస్త్రాన్ని అలంకరిస్తారు. ఈరోజు గాయత్రి అష్టోత్తరం, స్తోత్రాలు చదవాలి. నైవేద్యంగా అమ్మవారికి రవ్వ కేసరిని, పులిహోరను సమర్పించాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. For latest updates please subscribe our channel. Thank you.